తిరుపతిలో పవన్ వారాహి బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే కూడలిలో సభ ఏర్పాట్లను పరిశీలించారు. గత ప్రభుత్వం శ్రీవారి లడ్డూ ప్రసాదాలను కల్తీ చేసి అపచారం చేసిందని శ్రీనివాసులు ఆరోపించారు. గత పాలకులు చేసిన తప్పులకు పవన్ ప్రాయశ్చిత్త దీక్ష పూర్తి చేసి వారాహి సభలో పాల్గొంటున్నారన్నారు. పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక తిరుపతిలో మొదటి బహిరంగ సభ జరుగుతోందన్నారు. వారాహి బహిరంగ సభకు ప్రజలు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు.
ఈ బహిరంగ సభ జ్యోతిరావు మహాత్మా పూలే విగ్రహం నందు బాలాజీ సర్కిల్ దగ్గర సభను విజయవంతం చేయడానికి కోసం ఎన్డీఏ కూటమి నాయకులు, ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ అందరూ కూడా కలిసి గత నాలుగు రోజులుగా కూడా దీనిపైన కసరత్తులు చేస్తున్నాం. తిరుమల తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రపంచవ్యాప్తంగా మనోభావాలు దెబ్బతినడం జరిగింది. కలుషితమైన అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదాలు భగవంతుడికి నైవేద్య రూపంలో పెట్టడం జరిగింది. కల్తీ నెయ్యితో చేసిన లడ్డూ ప్రసాదాల అవినీతిని వెలుగులోకి రావడం జరిగింది. దానిపైన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టడం జరిగింది. తిరుపతి నగరంలో జరిగే వారాహి సభ విజయవంతం చేయాలని తిరుపతి నగర ప్రజలను, నా రాయలసీమ నగర ప్రజలను, ఆంధ్ర రాష్ట్ర జన సైనికులను, వీర మహిళలను కూడా చేతులెత్తి నమస్కరిస్తూ కోరుకుంటున్నా.